Hi guys, welcome back to the video. ఈరోజు వచ్చి మేము బత్తాయి కాయల కోసం అయితే వెళ్తున్నాము. నాతో పాటు ఇదిగోండి చూడండి, ముందుకు ఇద్దరు వెళ్తున్నారు కదా, ముగ్గురు అయితే వెళ్తున్నాము. అక్కడ వెళ్తే మీకు కాయలు ఎలా ఉంటాయో చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ పొలం కట్ట నుంచి అయితే మేము వెళ్ళాలి ఇప్పుడు ప్రస్తుతానికి. మన వాళ్ళు అయితే జామకాయలు ఏరుకొని తింటున్నారు. చూస్తున్నారు కదా, జామకాయలు కూడా మొత్తం అయిపోయి సీజన్ అయిపోతుంది. పనసపళ్ళు అంటే అసలు దొరకవు కూడా, మొత్తం అయిపోయాయి.
ఫ్రెండ్స్ తింటారా? కావాలంటే చెప్పండి, పంపిస్తాను.
చూడడానికి వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది కదా. మీకు ఒకటి ఇక్కడ చూపిస్తాను. ఇది చూస్తున్నారా గుడిస? ఈ పొలాలు ఉన్నాయి కదా, ఇలాంటి పొలాలు కాయడానికి ఇలాంటి గుడిసెలు మేము యూజ్ చేస్తాం. ఎందుకంటే వర్షం గట్ల వచ్చినప్పుడు ఆ గుడిసెలోనే ఉంటాం కాబట్టి. ఇదిగోండి ఇలాగే వెళ్ళాలి. పొలాలు అయితే భలే పచ్చగా కనిపిస్తున్నాయి. గాయస్, ఇదేటో మీరు ఒకసారి ఎక్స్పెక్ట్ చేయగలరా? కుండ కనిపిస్తుంది కదా అది, అదైతే జీరిగ చెట్టు, కళ్ళు ఇచ్చే చెట్టు. వీలుంటే ఆ వీడియో కూడా మీకు ఎప్పుడైనా చూపిస్తాను చేసి. ఆ బత్తాయి చెట్టు దగ్గరికి అయితే మేము వచ్చాము. కొంచెం దూరం నడవాలి, మీకు చూపిస్తాను ఆ చెట్టు ఎలా ఉంటుందో, కాయలు కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ దారి నుంచి కిందకి వెళ్ళిపోవాలి. ఆ జోరు కనిపిస్తుందా? ఆ జోరు నుంచి కిందకి వెళ్ళిపోవాలి ఇంకాను. అప్పుడు ఆ చెట్టు చూపిస్తాను మీకు. మొత్తానికి బత్తాయి చెట్టుకైతే అయితే మేము చేరుకున్నాం. ఇక్కడ గడ్డ ఉంది కదా, అందుకే సౌండ్ వస్తుంది, నా మాటలు కొద్దిగా వినిపించకపోవచ్చు. చూపిస్తాను ఆ చెట్టు ఎలా ఉంటుంది మీకు. అదిగో కనిపిస్తుందా? ఈ పెద్దది కాకుండా ఈ పెద్దది అవతల అదే చెట్టు, బత్తాయి చెట్టు. కాయలు ఎలా ఉన్నాయో చూపిస్తాను పదండి దగ్గరికి. చూస్తున్నారు కదా బత్తాయి కాయలు ఎలా కనిపిస్తున్నాయో. మా అన్నయ్య అయితే ఒక 3 తెంపుకున్నాడు. ఇదిగోండి చూస్తున్నారా, ఇదే ఈ విధంగానే ఉంటాయి బత్తాయి కాయలు. మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్లో తెలియజేయండి.
ఇలా ఒలవాలి బోల్రు, ఇలా ఒలవాలి.
మనోడైతే ఒలవడం కూడా చూపిస్తాను అంటున్నాడు, చూడండి ఒకసారి ఎలా ఒలవాలో.
ఎలా
లేరా బేగి. ఒలవడం అయిపోయిందా?
అయిపోయింది. ఇంకా తినడం లేటు. అసక్మని తినాలి రా.
లే మరి ఎంతసేపు? చూస్తున్నారు కదా గైస్, ఈ విధంగా ఒలిచి తినేయడమే.
ఏం మేస్తున్నాడు, దున్నపోతు మేసినట్టు. ఓకే, తిని చూసావు కదా, టేస్ట్ అయితే ఎలా ఉంది ఒకసారి చెప్పవా?
కొద్దిగా పుల్ల పుల్లగా ఉంది. పూర్తిగా పండితే మాత్రం టేస్ట్గా ఉంటుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది.
నువ్వు ఇంకా తినలేదా? ఇప్పుడు వస్తున్నావా?
ఇప్పుడే స్టార్ట్ చేస్తాను.
నేనైతే ఒక కాయ కూడా ఇంకా తెంపలేదు.
కామెడీ చెయ్యకురా.
అదేనండి, అదే మా పెద్ద కొండ. దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను, మీకు చూపిస్తాను. గాయస్, ఇంటికైతే ఇప్పుడు మేము బయలుదేరాము. చూడండి, ముందుకు వెళ్తున్నారు అనేవాళ్ళు, నేను తర్వాత వెళ్తున్నాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి Demu vlogs YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.